హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ కొత్తిమీర అండ్ టమాటా పచ్చడి అండి. ఇది ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఈవెన్ లంచ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయిని తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న పల్లీలని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూడండి, నేను 10 నుంచి 12 వరకు మిర్చీలని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న మిర్చిని ఒకసారి గరిటెతో తిప్పేసి 5 నిమిషాలు మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలా చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ధనియాలను యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలని మిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ధనియాలని ఎక్కువగా ఫ్రై చేయొద్దండి, అవి తొందరగా మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 5 పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు టమాటాలను బాగా ఉడికించుకోవాలి. ఇవి టమాటాలు ఉడికే అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఇలా 5 నిమిషాలకు ఒకసారి గరిటెతో తిప్పుతూ 80% కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటోలోకి ఒక పెద్ద కొత్తిమీర కట్టని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటోలోకి కొంచెం పుదీనాని కూడా యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి.
ఇప్పుడు చూడండి, టమాటోలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిర్చి తీసుకున్న మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలను, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిర్చిలోకి పూర్తిగా చల్లారిన టమాటా ముక్కలను కూడా వేసుకొని మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఆయిల్లోకి 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసిన పచ్చడిని ఇందులో వేసుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టేస్ట్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.